Hi friends, welcome to Moon Kitchen Telugu. ఈరోజు నేను అటుకులతో పులిహోర చేస్తున్నానండి. దానికి ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. దీన్ని వాటర్ పోసి కడుక్కుందాం. ఒకటి రెండు సార్లు కడుక్కొని వడబొట్టలో వేసి వడగట్టేసుకుందామండి, వాటర్ ఏం లేకుండా. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగినాక ఇలా వడగిన్నెలో వేసుకొని వడగట్టేసుకోవాలండి, వాటర్ అంతా పోయే వరకు. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం అండి. ఆయిల్ వేడయిందండి. ఇందులో పల్లీలు వేసుకుందాం. పల్లీలు కూడా వేగినాయండి. ఇందులో పొట్టు మినపప్పు ఒక స్పూన్ వేసుకున్నాను, ఆవాలు ఒక స్పూన్, జీలకర్ర వేయించుకున్నాను వీటన్నిటిని. ఇందులోనే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకున్నామండి. బాగా వేసుకున్నామండి. పోపు వేగిందండి. కరివేపాకు కూడా వేసుకుందాం. ఇందులో ఒక స్పూను పసుపు కూడా వేసుకుందాం. పోపు అంతా వేగిందండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న అటుకులను కూడా ఇందులో వేసి కలుపుకుందాం.
మన రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇది మొత్తం కలిసిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నిమ్మరసాన్ని కలుపుకుందాం. ఇది మొత్తం కలుపుకున్నాము. మన అటుకుల పులిహోర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ అయితే బాగుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. వీడియో ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.